మేడ్చల్ మండలంలో విద్యాశాఖ అధికారులు కనబడటం లేదని మేడ్చల్ పోలీసులకు ఎస్ఎఫ్ఐ నాయకులు గురువారం ఫిర్యాదు చేశారు. అనంతరం మేడ్చల్ మండల విద్యా కార్యాలయంలో ఖాళీ కుర్చీకి వినతి పత్రం అందజేసి నిరసన తెలిపారు. మండలంలోని శ్రీ చైతన్య పాఠశాల ఫీజు కట్టలేదని విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న సంఘటనపై ఇప్పటి వరకు విద్యాశాఖ అధికారులు పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
జిందాబాద్, జిందాబాద్. కారకులైన శ్రీ చైతన్య యాజమాన్యం వెంటనే అరెస్టు చేయాలి. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం. చైతన్య పాఠశాల గుర్తింపును వెంటనే. చైతన్య పాఠశాల గుర్తింపును వెంటనే.
బాధిత కుటుంబానికి వెంటనే.
శ్రీ చైతన్య అక్రమ వ్యాపారాన్ని వెంటనే. శ్రీ చైతన్య అక్రమ వ్యాపారాన్ని వెంటనే.
మాట్లాడాను. నా పేరు సంతోష్, ఎస్ఎఫ్ఐ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి. ఈరోజు మేడ్చల్ పాఠశాల, మేడ్చల్లో శ్రీ చైతన్య పాఠశాలలో 10th class అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఫీజు కట్టలేదని చెప్పేసి 10th class అమ్మాయికి ఈరోజు 10వ తరగతి విద్యార్థుల ముందు నిలబెట్టి నిలబెట్టి అమ్మాయి ఇజ్జత్ తీయడం వల్లనే ఈరోజు అమ్మాయి ఈరోజు ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఆత్మహత్య అంటే ఇది శ్రీ చైతన్య పాఠశాల హత్యగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఫీజు కట్టలేదని చెప్పేసి విద్యార్థులను నిలబెట్టి విద్యార్థుల ముందు ఈరోజు నిర్లక్ష్యంగా వాళ్ళ ఇజ్జత్ తీసే విధంగా ఈరోజు యాజమాన్యం చేసింది. కాబట్టి అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఈరోజు ఫీజులు కావాలి తప్ప ఆ విద్యార్థుల ప్రాణాలు వద్దు అనే దాంట్లో ఈరోజు శ్రీ చైతన్య ఉంది. శ్రీ చైతన్య పాఠశాలల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయంటే ఏ సౌకర్యాలు లేకుండా లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల ప్రాణాలు తీస్తా ఉన్నారు. ఈ రోజు శ్రీ చైతన్య పరిస్థితి ఎట్లా ఉందంటే, మేడి పండును చూడు మేఘమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులు ఉన్నట్టుగా ఈ రోజు పైన మాత్రం బ్రహ్మాండంగా కనిపిస్తుంది, లోన మాత్రం సరిగా వాష్రూమ్ లేని పరిస్థితి కూడా ఈ రోజు శ్రీ చైతన్య పాఠశాలలో కనబడతా ఉంది. ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో ఈరోజు ఎంత స్ట్రెంత్ ఉండాలి? పాఠశాలకు విద్యా హక్కు చట్టం ప్రకారం 30 మంది కన్నా ఎక్కువ ఉండొద్దు. కానీ ఈరోజు శ్రీ చైతన్య పాఠశాలలో క్లాస్కి 60 మంది నుంచి 70 మంది నుంచి 100 దాకా 150 దాకా కూర్చోబెడుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈ అన్ని విషయాలు ఎంఈఓ కానీ DO కానీ మేము సంపూర్ణంగా చెప్పాం. ఈరోజు మేడ్చల్ జిల్లాలో ఈ ఘటన మొదటిదా అంటే కాదు. అదే విధంగా the international స్కూల్లో, the creek international స్కూల్లో మొన్ననే ఫీజు సంబంధించి కట్టలేదని చెప్పేసి విద్యార్థులు కూర్చోబెట్టి ఈ రోజు బయట కూర్చోబెట్టి శిక్షించిన పరిస్థితి ఉంది. ఆ ఘటన మరవక ముందే శ్రీ చైతన్య పాఠశాలల్లో ఈరోజు అమ్మాయి ఫీజు కట్టలేదని చెప్పేసి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నంగా ఈరోజు హింసించిన పరిస్థితి శ్రీ చైతన్య పాఠశాలలో కనబడతా ఉంది. ఈ అన్ని విషయాలు ఎంఈఓ గారికి, DO గారికి తెలియజేసినప్పటికీ కూడా ఏ చలనం లేకుండా ఎన్ని హత్యలు జరిగినా ఫీజు కట్టకపోతే మీరు వేధించండి అనే పర్మిషన్ ఎంఈఓ DO ఇచ్చినట్టుగా మాకు కనబడతా ఉంది. నిజంగా ఈ మేడ్చల్ జిల్లాలో ఎంఈఓ డిఓలు ఉన్నారా, విద్యాధికారులు ఉన్నారా అనే డౌట్ మాకు కలుగుతా ఉంది. ఎందుకంటే ఏ ఏ కారణంతోనైనా విద్యార్థులను వేధిస్తున్నారని చెప్పేసి వాళ్ళ దగ్గర సమాచారం తీసుకెళ్తున్నా కూడా స్పందించకుండా నిర్లక్ష్యం చేస్తూ విద్యార్థి ప్రాణాలు తీసే విధంగా ఈరోజు DO MEO కారకులు అవుతారు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వెంటనే శ్రీ చైతన్య పాఠశాల గుర్తింపు రద్దు చేయాలి. ప్రిన్సిపల్ కావచ్చు, యజమాన్యం కావచ్చు, వాళ్ళ పైన క్రిమినల్ కేసు బుక్ చేయాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం.